జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయా? చాణక్యుడు చెప్పిన ఈ 5 విషయాలు దృష్టిలో పెట్టుకోండి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆచార్య చాణక్య విధానంలో సంపద అతిదేవత లక్ష్మీదేవికి సంబంధించిన అనేక విధానాలు ప్రస్తావించారు. ఒక వ్యక్తి ఎక్కువ కాలం సంపదను ఎలా కూడబెట్టుకోగలడు? ప్రస్తుత కాలంలో సంతోషకరమైన జీవితానికి డబ్బు చాలా ముఖ్యం. అటువంటి పరిస్థితుల్లో చాణక్యుడు చెప్పిన విధానాల గురించి తెలుసుకుందాం. తరచుగా ప్రజలు తమ మనసులో ఉన్న ప్రతి విషయాన్ని తమ స్నేహితులకు చెబుతారు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా వారు తమ మనస్సు భారాన్ని తగ్గించుకొని తేలికగా మారుతుంది అని భావిస్తారు. అయితే ఈ మాటలు విన్న తర్వాత మనల్ని ముందు ఓదారుస్తారు, మీ వెనుక ఎగతాళి చేయడానికి వెనుకాడరు. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ తమ ఆర్థిక సమస్యల గురించి ఆందోళన చెందుతున్నారు. ప్రజలు తమ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం సాధించలేరు. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఆచార్య చాణక్య విధానంలో సంపద అతిదేవత లక్ష్మీదేవికి సంబంధించిన అనేక విధానాలు ప్రస్తావించారు. ఒక వ్యక్తి ఎక్కువ కాలం సంపదను ఎలా కూడబెట్టుకోగలడు? ప్రస్తుత కాలంలో సంతోషకరమైన జీవితానికి డబ్బు చాలా ముఖ్యం. జీవితంలో డబ్బు సంపాదించడం, పొదుపు చేయడం రెండూ చాలా ముఖ్యం. అయితే డబ్బు సంపాదించడం కంటే డబ్బు ఆదా చేయడం చాలా ముఖ్యం. డబ్బు ఆదా చేసే వ్యక్తి భవిష్యత్తులో డబ్బును పోగొట్టుకోడు సరికదా, కష్ట సమయాల్లో కూడా సాధారణ జీవితాన్ని గడపగలడు. అదేవిధంగా అనవసరంగా డబ్బు ఖర్చు చేసే వ్యక్తిని తెలివి తక్కువవాడు అంటారు. అలాంటి వారు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితంలో డబ్బు సంపాదించాలంటే రిస్క్ తీసుకోవాలి. జీవితంలో సవాళ్లను ఎదుర్కొనే వ్యక్తి ఎప్పుడూ విజయం సాధిస్తాడు. అందువల్ల ఎవరైనా రిస్క్ తీసుకోవాల్సి వస్తే భయపడకూడదు. వృత్తి ఏదైనా సరే విజయంలో రిస్క్ పెద్ద పాత్ర పోషిస్తుంది. లక్ష్మిని చంచలమైనదిగా భావిస్తారు. అందువల్ల డబ్బును సరియైన స్థలంలో సరియైన క్రమంలో ఉపయోగించాలి. దీనిని సాధనంగా ఉపయోగించాలి. ఎందుకంటే తప్పుడు ప్రయోజనాల కోసం లేదా దుర్మార్గ పనుల కోసం డబ్బు ఖర్చు చేసే వ్యక్తి కొంతకాలం తర్వాత నాశనం అవుతాడు. చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి డబ్బు కోసం అధర్మ మార్గాన్ని అవలంబించవలసి వస్తే లేదా డబ్బు కోసం శత్రువుతో చేతులు కలపాల్సి వస్తే అటువంటి డబ్బుకు దూరంగా ఉండడం మంచిది. డబ్బు సంపాదించాలంటే ఒక వ్యక్తి లక్ష్యం తెలుసుకోవడం ముఖ్యం. లక్ష్యాన్ని నిర్దేశించకపోతే ఎవరైనా సరే విజయం సాధించలేరు. చాణక్యుడి ప్రకారం డబ్బు సంబంధిత పని గురించి సమాచారం ఎవరికీ చెప్పరాదు. మీ రహస్యాలను ఇతరులకు చెబితే మీ పని చెడిపోయే అవకాశాలు పెరుగుతాయని పేర్కొన్నాడు.
తరచుగా ప్రజలు తమ మనస్సులో ఉన్న ప్రతి విషయాన్ని తమ స్నేహితులకు చెబుతారు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా వారు తమ మనసు భారాన్ని తగ్గించుకొని తేలికగా మారుతుంది అని భావిస్తారు. అయితే ఈ మాటలు విన్న తర్వాత మిమ్మల్ని ముందు ఓదారుస్తారు, మీ వెనక ఎగతాళి చేయడానికి వెనుకాడరు. చాణక్య నీతిలో ఎవరైనా తన మనస్సులో ఉన్న ఏదైనా దుఃఖం ఇతరులకు చెప్పుకోవాలనుకుంటే జాగ్రత్తగా ఉండాలి. భార్య ప్రవర్తన గురించి, ఎవరైనా అవమానించడం గురించి, కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగత విషయాలు చెప్పకూడదు. ఎందుకంటే వారి హృదయంలో మీ గురించి చెడుగా ఆలోచించే వ్యక్తులు మీ ఈ విషయాలను ఎగతాళి చేయవచ్చు లేదా వాటి నుండి ప్రయోజనం పొందవచ్చు. ఆచార్య చాణక్యుడు చెప్పిన ప్రకారం ఆర్థిక స్థితి గురించి ఎవరికీ చెప్పకండి. మీ పరిస్థితిని తెలుసుకున్న తర్వాత ప్రజలు మిమ్మల్ని విడిచిపెట్టవచ్చు. అలాగే ఏ భర్త కూడా తన భార్య గురించి ఎవరికీ చెప్పకూడదు. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య ఏదో ఒక విషయంపై వాదోపవాదాలు జరుగుతుంటే అలాంటి విషయాలను ఎవరితోనూ పంచుకోకండి. ఇలా చేయడం వలన భార్యతో దూరం పెరుగుతుంది.